రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దీంట్లో కరువు రోజులు ఉన్నాయి, సమృద్ధి కలిగిన రోజులు కూడా ఉన్నాయి. జీవితం అంటే ఎప్పుడు పైన ఉండదు, కింద ఉండదు, పైకి కిందకి పైకి కిందకి ఆడుతూ ఉంటుంది. అదే జీవితం. ఈసీజీ చూసారు ఎప్పుడైనా మీరు? ఈసీజీలు ఎలా ఉంటుంది? ముందు పైకి ఉంటుంది, మళ్ళీ ఎక్కడికి ఉంటుంది, మళ్ళీ ఎక్కడికి ఉంటుంది, మళ్ళీ ఇలా నచ్చలేదండి, ఈ మ్యాప్ బాగాలేదు, ఇది అంటే చక్కగా లేదు, స్ట్రైట్గా ఉండాలంటే జీవితం ఉండదు. జీవితం అంటే పైకి కిందకి పైకి కిందకి జీవితం. ఎవరికైనా ఒక్కొక్కసారి డ్యాన్స్ చేసేసంత సంతోషం ఉంటుంది, ఒక్కొక్కసారి భయంకరమైన దుఃఖం ఉంటుంది. దుఃఖం నికరం కాదు, సంతోషము నికరం కాదు. ఇప్పుడు ఓ మంచి ఊగిపోతున్నాడు ఒకడు, కంగారు పడకు, రేపు పొద్దున్న మళ్ళీ ఏడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఎందుకనమాట ఆడు ఊగిపోయినాడు, ఊగిపోయినట్టు ఉండదు ఎప్పుడు. మళ్ళీ ఏమవుతుంది, వాడు మళ్ళీ ఏడుస్తూ ఉంటాడు. ఏడుపు నికరం కాదు, మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది? ఈ రెండు ఉంటాయి లైఫ్లో. సంతోషం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, ఆనందం ఉంటుంది, విచారం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అనారోగ్యం ఉంటుంది. పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ప్రమాణాలు చేస్తాం కదా మేము. పాస్టర్ గారిలో ప్రమాణాలు చేయించినప్పుడు ఏమంటాం? వాళ్ళు శుభమాన్ని పెళ్లి చేసుకుంటుంటే మేము అంటాం వ్యాధి ఎందును. ఇటు శుభమాన్ని పెళ్లి చేసుకుంటే జబ్బేట ఎక్కడ? దేవునికి స్తోత్రం. అంటే ఇవాళ బాగున్నారు వీళ్ళిద్దరు, షుగర్ బీపీ లేకుండా శుభ్రం శుభ్రంగా ఉన్నారు. ఎందుకంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అంటే ఎలాగుంటారు? స్లిమ్గా సగ్గా. ఎవడి పెళ్ళికి ఆడి హీరో కదా. దేవునికి స్తోత్రం. ఏమంటే ఎవరి పెళ్ళికైనా సరే వాళ్ళు అందంగా ఉంటారు కదా. ఏమంటే పెళ్లి కూతురు అందంగానే ఉంటుంది, పెళ్లి కొడుకు అందంగానే ఉంటారు. రాను రాను సిల్వర్ జూబ్లీకి తేడా అవుతుంది. దేవునికి స్తోత్రం. సిల్వర్ జూబ్లీ ఫోటో పెట్టుకున్నారు అనుకోండి, వీళ్ళిద్దరి మధ్య ముగ్గురు నుంచోవచ్చు. దేవునికి స్తోత్రం. వీళ్ళిద్దరు డబ్బాల్లో తయారైపోయి ఉంటారు వీళ్ళిద్దరు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటనమాట, ఏమండి ప్రియమైన మిత్రులారా, వాళ్ళు అంత శుభకరంగా ఉన్నప్పుడు వ్యాధి అంది ఏంటంటే ఈ వేళ బాగానే ఉంది, రేపు ఏం రావచ్చు? వ్యాధి వస్తుంది. జబ్బు రాకుండా జ్వరం రాకుండా ఎవడుకుంటుంది? వస్తుంది. వచ్చినప్పుడు హ్యాండిల్ చేయడం చేతనవ్వాలి నీకు. వ్యాధి వచ్చినప్పుడు కూడా నువ్వు ఆనందంగా ఉండగలగాలి. కరువు వస్తుంది రేపు. ఇవాళ వంద రూపాయలకి అయితే గెరట్టేస్తున్నావు, పాలోడికి ముప్పై ఐదు రూపాయలు పాలు పెట్టి అరవై ఐదు రూపాయలు ఉండొచ్చుకోరా టిప్ అన్నాం, ఎందుకంటే డబ్బులు ఎక్కువైపోయినాయి కనుక. కానీ అరవై ఐదు పైసలు లేకుండా తిరిగి రోజు ఒకటి వస్తుంది. రూపాయి కాయిన్లు ఉండి చూసారా? నాకు తెలిసిన ఒక ఆయన నుండి కూడా ఆఫీసరు, వాళ్ళ ఇంట్లో ఎప్పుడు వెళ్ళినా సరే మటన్ చికెన్ ఎప్పుడు డీప్లో ఉండేది అనమాట. ఏంటో ఒక వెనక తోట ఎప్పుడు తెచ్చేసి దాంట్లో ఎట్టు కూడా, ఈ తొడ అయిపోతే మళ్ళీ తొడ తెచ్చేది దాంట్లో పెడుతున్నా. చికెన్ కూడా కొన్ని లెక్క పీసులు దాంట్లో ఉండి ఎప్పుడు వెళ్ళినా ఎనీ టైం వెళ్తే ఏమండి మటనా చికెనా ప్రాన్స్ అని, ఎందుకంటే ఎప్పుడు డీప్లో ఉండి.
ఒకానొక టైంలో ఆయన నాతో చెప్పాడు, అప్పుడు రూపాయి కాయిన్లు ఉండే కదా, ఫోన్ చేద్దామంటే కాయిన్ ఉండలేదు బాబా అన్నాడు. దేవునికి స్తోత్రం. ఏంటి ఈయన ఎవరో, ఈ మాట చెప్పింది ఎవరో? విస్తారమైన పరిస్థితి కలిగినవాడు, లావిష్గా ఉన్నవాడు, ఇంటికి వచ్చిన అతిథుల్ని కూడా అద్భుతంగా ఏమండి ఏమండి చక్కగా చూచినవాడు. రూపాయి కాయిన్ ఉంటే ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, రూపాయి కాయిన్ లేక ఏమండి చాలా కాలంగా చూస్తున్నాను. కరువు ఉంటుంది, సమృద్ధి ఉంటుంది, కానీ కరువులో కూడా సమృద్ధిగా ఉండగలగడమే మనలో ఉన్న జ్ఞానం. దేవునికి స్తోత్రం. సమృద్ధిలో డ్యాన్స్ చేసేసి కరువులో ఊగిపోకూడదు, కరువులో కూడా డ్యాన్స్ చేసేయాలి. దేవునికి స్తోత్రం. కరువులో కూడా నువ్వు సమృద్ధిగా ఉండాలి. అలా ఉండాలంటే ప్రియమైన మిత్రులారా, మనము చేయాల్సింది ఏంటో తెలుసా? యోసేపు లాంటి వ్యక్తిని మన ఇంటి మీద అధికారిగా పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. మనకి చేత కాదు కదా, మనకి చేత కానప్పుడు ఏం చేయాలి? మనకి ఏంటంటే కొన్నిసార్లు చేత కాదు కానీ ఇగో ఎక్కువ ఉంటుంది మనకు. నేను ఈ బాధ్యత వాళ్ళకి ఎందుకు ఇచ్చేస్తాను నేను, అబ్బాబే వాళ్ళకేమను ఎంత బాధని నేనే పడతానంటారు. అలా కాదు విషయం ఏంటంటే, ఒక యోగ్యుడైన వ్యక్తి ఉన్నప్పుడు ఆ యోగ్యుడైన వ్యక్తికి అధికారం ఇచ్చేసి నువ్వు మౌనంగా ఉంటే నువ్వు సుఖంగా ఉంటావు, వాళ్ళు సుఖంగా ఉంటారు. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? యోసేపును గూర్చి ఏమంటే ఫరో అంటున్నాడట, ఇతను వంటి దేవుని ఆత్మ కలిగిన మనిషిని మనము కనుగొనగలమా అని చెప్పి, నీవు మా ఇంటి మీద ఏమై ఉండాలి? అధికారివై ఉండాలి. దేవునికి స్తోత్రం. మనకి ప్లస్లు మైనస్లు ఎన్ని ఉన్నాయో మనకి తెలియదు. ఈ ప్లస్లు మైనస్ల్లో కూడా మనం హ్యాపీగా జర్నీ సాగించాలంటే మన ఇంటి మీద యేసుక్రీస్తు ప్రభు అధికారి అయి ఉండాలి. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు ఏం చేయాలి? నేను అధికారిగా ఉంటాను, నేను అధికారిగా ఉంటాను ఆయన అడగకూడదు. మనమే వెళ్ళి ఏమనాలి? ఇప్పుడు ఫరో అడిగాడా లేకపోతే యోసేపు చెప్పాడా? మీకు కల వచ్చింది, చాలా భయంకరంగా ఉంటుంది, వచ్చే సంవత్సరం చాలా దారుణంగా ఉంటుంది, నేను మీ ఇంటికి అధికారిగా ఉంటానే, ఈ పెత్తనం అంతా నాకేముండా నీ ఏమండి? యోసేపు అడిగాడా? యోసేపు విషయం చెప్పాడు. ఫరో ఏమన్నాడో తెలుసా? నేను సింహాసనం విషయంలోనే నీకంటే పైవాడిగా ఉంటాను, నువ్వు మా ఇంటి మీద ఏమై ఉండాలి? ఇప్పుడు యేసు ప్రభు వచ్చి నన్ను నిలబె నన్ను మీ ఇంటి మీద అధికారిగా చేసుకోండి అనకూడదు. నువ్వే వెళ్ళేమనాలి? ప్రభువా మా ఇంటి మీద నువ్వేమై ఉండాలి? మా ఇంటి మీద. చాలామంది ఇంట్లో రాస్తూ ఉంటారు, క్రీస్తే ఈ గృహమునకు అధిపతి. బోర్డే. యేసుప్రభు అధికారిగా ఉంటాడు, బోర్డు పెట్టుకుంటారు అంతే వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఇంటికి యేసుప్రభే అధికారి అంటే అధికారాన్ని మనం ఎప్పుడు అనగలుగుతాం? ఆయన మాట చెల్లినప్పుడు. అధికారం అంటే ఏమవ్వాలి? ఆయన మాట చెల్లాలా, మన మాట చెల్లాలా? పేరుకేమో అధికారం అని చెప్పి మనకు నచ్చినట్టల్లా చేసుకుంటే యేసుప్రభు అధికారి ఎలాగై ఉంటాడు? అధికారివై ఉండు అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వేం చెబితే అది నేనేం చేస్తాను చేస్తాను.